Welcome to i5 network. ఒక్క పరాజయం ఎంత పెద్ద హీరోకైనా ఎలాంటి దర్శకుడికైనా భరించలేని ఒత్తిడి ఎలా తెస్తుందో చెప్పడానికి balakrishna, బోయపాటి శ్రీనులు ఉదాహరణలుగా నిలుస్తున్నారు. వినయ్ విధేయరామతో బోయపాటి శ్రీను మీద వచ్చినన్ని విమర్శలు అతను ఇంతవరకు కెరీర్లో ఎప్పుడూ అందుకోలేదు. ఇది చూశాక అప్పట్లో దుమ్మెత్తిపోసిన దమ్ము 100 రేట్లు నయం అనేదాకా పరిస్థితి వచ్చిందంటే జనం దీన్ని ఏ రేంజ్లో తిరస్కరించారో అర్థం చేసుకోవచ్చు. రామ్ చరణ్ సబ్జెక్ట్ సెలెక్షన్ కన్నా బోయపాటి టేకింగ్ మీదే విపరీతమైన కామెంట్స్ వచ్చాయి. పైగా చరణ్ కొద్ది రోజుల తర్వాత అంచనాలు అందుకోలేనందుకు ప్రేక్షకులకు సారీ చెబుతూ ఓపెన్ లెటర్ రాయడం, అందులో దర్శకుడి పేరు ప్రస్తావించకపోవడం అగ్నికి ఆజ్యం పోసినట్టు బోయపాటి డ్యామేజ్ ని రెట్టింపు చేసింది. ఇదంతా తుడిచిపెట్టుకుపోవాలి అంటే మామూలు హిట్టిస్తే సరిపోదు, బ్లాక్ బాస్టర్ ని మించి అనే బొమ్మతో రావాలి. మరోపక్క balakrishna భారీ అంచనాలు, బడ్జెట్తో నాన్నకు గొప్ప నివాళి ఇవ్వాలని తీసిన కథానాయకుడు మహానాయకుడు రెండు మామూలు దెబ్బ వేయలేదు. మార్కెట్ పరంగా కూడా బాలయ్య ఇమేజ్ డ్యామేజ్ చేసింది సినిమా. 50 కోట్లకు పైగా నష్టాలతో ఆయన 100 సినిమాల కెరీర్లో ఇదే పెద్ద డిజాస్టర్గా మిగిలింది. దీని ఫలితం చూశాక అభిమానుల పరిస్థితి చెప్పనక్కర్లేదు. అందుకే బోయపాటి శ్రీను, బాలయ్య ఇద్దరికీ ఇది do or die situation. బాలయ్యకు ఇది కాకపోయినా ఇంకో అవకాశం అందుకోగలడు. కానీ సీను మాత్రం ఖచ్చితంగా హిట్ కొట్టే తీరాలి. అందుకే సింహ, లెజెండ్ తర్వాత వస్తున్న మూవీ కాబట్టి అంచనాలు దృష్టిలో ఉంచుకొని టైం తీసుకొని మరీ సీను స్క్రిప్ట్ ని తీర్చిదిద్దుతున్నట్టు తెలిసింది. వేసవి ముందు ప్రారంభం కాబోయే ఈ సినిమా కూడా ఈ కాంబినేషన్లో వచ్చిన సినిమాల మాదిరే మంచి యాక్షన్ మసాలానట.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.